Line draw. Game on.
మా వలసల గ్రామ ప్రజలకు, అదేవిధంగా మరి ఈ క్రీడలకు మేము పిలిచిన వెంటనే ఈ జిల్లానే కాకుండా పక్క జిల్లా కడప జిల్లా నుంచి కూడా దాదాపు 44 టీములు ఇక్కడ వచ్చి 2 రోజుల పాటు మా గ్రామాన్ని మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి ఇక్కడ ప్రజలకు మీ ప్రతిభను, మీలో దాగి ఉన్న క్రీడా ప్రతిభను చూపించి మీ మాదిరి మేం కూడా ఆడాలని ఇక్కడ ఉన్న యువతను ఉత్తేజితం చేసిన మీకందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మరి గ్రామీణ క్రీడల్లో kabaddi అనేది ప్రధానమైన క్రీడ. దీనికి ఎక్కడైనా ఆడుకోవచ్చు, ఇంత స్థలం ఉంటే చాలు. దీని ద్వారా మరి kabaddi ద్వారా అనేక ప్రయోజనాలు యువతకు, శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం, దాంతో పాటుగానే మరి పాజిటివ్ థింకింగ్ వస్తుంది క్రీడల ద్వారా. మరి నిన్న మన నాయకురాలు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారి సతీమణి, ఆమె కూడా ఒకప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేనే. మరి వారు ఎప్పుడు కూడా క్రీడలను మరి యువతను ప్రోత్సహించే నాయకులు వాళ్ళు. అందుకోసమే మేము పిలిచిన వెంటనే ఈ గ్రామానికి వచ్చి, ఈ చిన్న గ్రామానికి వచ్చి ఈ kabaddi టోర్నమెంట్స్ ను మరి ప్రారంభించడం జరిగింది. మరి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, దాంతో పాటుగానే మరి ఇక్కడ ఈ జడ్జి చేసేవాళ్ళు, ఈ గేమ్ను కండక్ట్ చేసేవాళ్ళు నిన్నటి నుంచి కూడా పాపం మరి వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు, వాళ్ళ విధిని వాళ్ళు నిర్వర్తిస్తూ చాలా నిష్పక్షపాతంగా జడ్జిమెంట్ చేస్తూ మిమ్మల్ని ఆట ఆడిస్తున్నారు. కాబట్టి వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ గ్రామాల్లో ఇంత మంచి కార్యక్రమాన్ని తలపెట్టిన మా గ్రామ యువత నిజంగా వారిని అభినందించాలా, వారిని మెచ్చుకోవాలా. వారిలో అందరూ కూడా ఏమో మీరు కూడా కొట్టాల చప్పట్లు మన ఊరి పిల్లలకు. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని మన ఊరికి పెట్టి మనకు ఇంత మంచి గేమ్స్ ఆడిస్తున్నందుకు వారికి అందరినీ అభినందించాలి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం గ్రామాల్లో ఏ రకంగా యువత ఆలోచనలు చేస్తున్నది. యువత పేకాట క్లబ్లకు, లేకపోతే బంగ్యాకు తాగేదానికో, నాటుసారాయి తాగేదానికో, లేదా మత్తు తాగేదానికో పోతుంటారు. కానీ ఇట్లాంటి కార్యక్రమాలు దేశానికి ఉపయోగపడే కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, వాళ్ళు భవిష్యత్తులో ముందుకొచ్చే కార్యక్రమాలు, క్రీడలను ప్రోత్సహించేదానికి మరి మా యువత మంచి మార్గాన్ని ఎన్నుకొని వారు ఆర్థికంగా చేయడమే కాకుండా వారు దీన్ని జయప్రదం చేసేదానికి శక్తి వంచన లేకుండా పనిచేసినారు. మమ్మల్ని కూడా ఈ కార్యక్రమానికి మోటివేట్ చేసి మీ సహకారం అందించాలంటే తప్పనిసరిగా ఈ గ్రామంలో మీరు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నందుకు నేను తప్పనిసరిగా దీనికి సహకరిస్తామని నేను కానీ, బాలుడు కానీ, మా సుధాకర్ కానీ, అందరం ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ, గ్రామంలో ఉన్న పెద్దలందరూ రాజకీయాలకు అతీతంగా మరి ఈ కార్యక్రమాన్ని సహకరించినారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళే కాదు, ఇదంతా కూడా ఇక్కడ ఉండి దీనికి సహకరిస్తున్న వాళ్ళందరూ కూడా అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, చివరిగా గ్రామానికి సంబంధించి మా గ్రామం చిన్నదైనా ఎప్పుడు కూడా ఇక్కడ చైతన్యవంతమైన గ్రామం ఇది. ఇక్కడ పూర్వం నుంచి కూడా వలసల గ్రామం అంటే ఈ నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత ఉంది. అది ఈ రోజుకు అట్లే కొనసాగుకుంటూ పోతుంది. ఎందుకంటే ఈ గ్రామంలో పుట్టిన వాళ్ళు చాలా మంది మరి పెద్ద పెద్ద ఆఫీసర్లుగా ఉన్నారు ఇప్పటికే చదువుకుంటూ, అదేవిధంగా విదేశాల్లో ఉన్నారు ఉద్యోగాలు చేసుకుంటూ. మరి మేము ఇక్కడ ఈ గ్రామంలో పుట్టి ఒక తూరి ఎంపీపీగా dhone మండలానికి, ఒక తూరి జెడ్పీటీసీగా నేను dhone మండలానికి, మా భార్య పక్క మండలం బేతంచెర్లకు జెడ్పీటీసీ మెంబర్గా, ఇప్పుడు ఈ రాష్ట్రానికి వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్గా నేను ఉంటున్నానంటే నిజంగా ఈ గ్రామం చైతన్యమే మాకు అది నేర్పించింది. అట్లాంటి చైతన్యవంతమైన గ్రామంలో మేము ఉన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ గ్రామ ఐకమత్యాన్ని ఇట్లే కొనసాగించుకుంటూ పోదాం. రాజకీయాలు అనేటివి ఎలక్షన్ రోజే రాజకీయాలు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత గ్రామ అభివృద్ధి కోసం పాటుపడదాము, అందరం అభివృద్ధి చేసుకుందాము, కలిసికట్టుకుందాము, గ్రామాన్ని ముందుకు నడిపిద్దామని మరొక తూరి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ.